Karimnagar లోని పలు ప్రాంతాల్లో క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ మేరకు నగరంలోని కార్ఖానగడ్డ ప్రభుత్వ వికలాంగుల వృద్ధాశ్రమంలో యంగ్ మెన్ క్రిస్టియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. ఏసీపీ ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై వృద్ధులకు, వికలాంగులకు అందజేశారు. పలువురికి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. తమ సంస్థ ఆధ్వర్యంలో అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని యంగ్ మెన్ క్రిస్టియన్ అసోసియేషన్ ప్రతినిధులు తెలిపారు. ప్రతి సంవత్సరం వివిధ సామాజిక సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ ప్రతాప్తో పాటు retired principal doctor Sanjeevarao, Christopher, Radhika, సంస్థ ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
యేసుప్రభు పుట్టింది ఎవరి కోసం అంటే ఎటువంటి వాళ్ళ గురించి అండి. సో మన ఇంట్లో మనం పండగ చేసుకొని మన ఇంట్లో మనం సంతోషంగా ఉంటే అది పండగ ఎందుకు అవుతుంది? ఆ పండగని మీరు అందరికీ పంచుతారు కాబట్టి అది నిజమైన పండగ. సో ఈ సందర్భంగా మీ అందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదములు. అండ్ బాబు గారు మంచిగా మెసేజ్ చెప్పారు, నిజంగా బాబు గారు కూడా నా ప్రత్యేక ధన్యవాదములు. ఆ, అమ్మాయిలందరూ ఉన్నారు, ఆ, అందరూ కూడా thanks అమ్మ. ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఆ, చాలామంది ఓల్డ్ ఏజ్ అమ్మాయిలందరూ ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు కావాల్సింది దేవుడు కాదు, వాళ్ళకి కావాల్సింది ప్రేమ. సో ఆ ప్రేమను మీరు ఈ రకంగా పంచుతున్నందుకు మరొకసారి మీ అందరు కూడా వెరీ థ్యాంక్ఫుల్ టు.
మేమందరం ఇక్కడ కూడుకొని ఈ యొక్క వృద్ధులకు అవసరమైనటువంటి చీరలు కానీ వాళ్ళు ఏదైతే కోరి ఉన్నారో అవన్నీ ఇచ్చి ఉన్నాము. మరి అదే విధంగా క్రిస్టమస్ రోజు వారికి మంచి మాంసాహార భోజనం ఏర్పాటు చేయడానికి కూడా మేము ముందు అడుగు వేసి ఉన్నాము. మేము అది మేము స్పాన్సర్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా యొక్క వెల్ విషర్స్. ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ వస్తున్నాము. అవన్నీ ప్రతి ఒక్కరికి.